Hi, hello, welcome to Law Talks. నేను మీ సిరి. సో ఈ రోజు అయితే మనతో హైకోర్టు న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు అయితే ఉన్నారు. Hi sir.
నమస్తే అండి.
సార్, ఎవ్రీడే మనకి లా టాక్స్ కి కాల్స్ వస్తాయి కదా, ఈ రోజు ఒక ఆమె కాంటాక్ట్ అయ్యారు. సో తనకి కాల్ చేసి తన ప్రాబ్లం ఏంటనేది దానికి సొల్యూషన్ అయితే ఇద్దాం సార్.
తప్పకుండా అమ్మా. ఎందుకంటే స్టార్ట్ చేసే ముందు ఒక మాట చెప్పాలి.
ఓకే.
మనం దాదాపుగా గత కొన్ని వారాల నుంచి ఈ లా టాక్స్ అనేది చేస్తూ ఉన్నాం. చాలామంది బాధితులు వస్తూ ఉన్నారు, మన ఆఫీస్కి వస్తున్నారు, ఫోన్స్ వస్తున్నాయి, వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మనం ఒకటే చెప్తాం అందరికీ, ప్రతి ఒక్కరు కూడా లా టాక్స్ అనేది అందుబాటులో ఉంటుంది.
అవును.
అవును కదండి. సో ఎవరికి ఏదన్నా కూడా మనం మ్యాక్సిమం మనం కష్టం వాళ్ళు ఉంటే మనం అక్కడ కష్టం దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాన్ని తీర్చే ప్రయత్నం అయితే చేద్దాం తల్లి, ఖచ్చితంగా. ఇది అందరు గమనించండి. చెప్పండి.
హలో.
హలో.
సో హలో, కావ్యానేనా మాట్లాడేది?
అవునండి.
సో ఇందాక కాల్ చేశారు కదా.
అవును.
సో ఇప్పుడు మనతో పాటు అయితే లాయర్ గారు కూడా ఉన్నారు.
ఓకే.
అసలు ఏంటి మీ ప్రాబ్లం, ఏమైంది ఒకసారి చెప్తారా?
హలో,
హలో,
నమస్తే అమ్మా కావ్యమ్మ, చెప్పండి తల్లి, మీ ప్రాబ్లం ఏమైందని చెప్పండి.
అండి నాకు మ్యారేజ్ 8 మంత్స్ అవుతుందండి.
ఓకే తల్లి.
మా హస్బెండ్ 5 మంత్స్ నాతో బాగానే ఉన్నాడు.
ఓకే.
తర్వాత దగ్గర నుంచి నన్ను దూరం పెట్టడం, వేరేగా బిహేవ్ చేయడం అలా చేస్తూ ఉన్నాడండి.
సో నువ్వు అడగలేదా కావ్య, ఎందుకు అలా చేస్తున్నాడు ఏంటి అనేది?
అడిగాను, అంటే తన కజిన్ సిస్టర్ ఒక ఆమె ఉంటుంది, తన దగ్గర వెళ్ళి పడుకునేవాడు అనమాట. అంటే నైట్ టైం అటే ఉండేవాడు.
సో నువ్వు తనను కూడా ఏం అడగలేదా, నీ దగ్గరకు ఎందుకు వస్తున్నాడు ఏంటి అనేది క్వశ్చన్ చేయలేదా తనను కూడా?
క్వశ్చన్ చేశాను, కాకపోతే మేము చిన్నప్పటి నుంచి అలా కలిసి ఉండేటోళ్ళం కదా అని చెప్పేసి అన్నారు. అన్న చెల్లెలు కాబట్టి నేను లైట్ తీసుకున్నాను.
అట్లా కాదమ్మా, ఇప్పుడు మీ అక్కడ నుంచి మీకు నా మాట వినపడుతుందా తల్లి?
ఏంటండి?
నా వాయిస్ వినపడుతుందమ్మా?
వినపడుతుందండి.
అలాగా తల్లి. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు పెళ్ళి 8 మంత్స్ అవుతుంది. మరి మీ కజిన్ వాళ్ళ కజిన్ సిస్టర్ వాళ్ళ ఎంత దూరం మీ ఇంటికి, వాళ్ళ ఇంటికి ఎంత దూరం?
దగ్గరేనండి.
ఓకే, అంటే మీతో పాటు ఉంటున్నాడా మీ భర్త?
హలో.
మీతో పాటు ఉంటున్నాడా తల్లి?
ఉంటున్నారండి.
మరి ఎప్పుడెప్పుడు వెళ్తున్నాడా ఇంటికి?
నైట్ టైం అండి, నేను కొనుక్కున్న తర్వాత వెళ్తున్నా. అంటే ఫస్ట్ 2 డేస్ వరకు నాకు తెలియలేదు, తర్వాత చూసుకుంటే లేరు. గట్టిగా అడిగితే ఇట్లా నాకు నిద్ర పట్టట్లేదు అందుకని అలా అని చెప్పి అంటున్నారు.
పెళ్ళైన 2 డేస్ వాటికే తనతో కలిసి పడుకుంటున్నాడు. తను పడుకున్న వెంటనే ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు ఇంకా అతను.
అయ్యో, ఇప్పుడు ఈ సంబంధం ఎట్లా వచ్చిందమ్మా మీకు?
ఏంటండి?
ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారు కదా, ఆ అబ్బాయి, ఆ సంబంధం ఎలా వచ్చింది మీకు అని అంటున్నారు సార్.
తెలిసిన వాళ్ళు ప్రిఫర్ చేశారండి మా పేరెంట్స్.
మరి మీరు ముందే ఏమైనా ఎంక్వైరీ చేసుకున్నారమ్మా? అసలు ఏంటి what is what అనేది మీరు ఎంక్వైరీ చేసుకున్నారా మ్యారేజ్? అదేం లేదా?
లేదండి, అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు అని చెప్పి అన్నారు. అంటే మ్యారేజ్ ముందు నుంచి ఆ అఫైర్ వాళ్ళ ఇద్దరి మధ్య నడుస్తుంది. ఈ విషయం మాకు చెప్పకుండా వాళ్ళు దాచేసి మ్యారేజ్ చేశారు.
అట్లా కాదమ్మా, మీరు ఏమి ఎంక్వైరీ చేయలేదా అసలు ఏంటి అని? ముందు నేను అనేది పెళ్లికి ముందు ఎంక్వైరీ చేసుకుంటారు కదా, ఒక పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళ గురించి
ఎంక్వైరీ ఏం చేయకుండా మంచోళ్ళు అనగానే పెళ్లి చేసేసుకున్నారు గుడ్డిగా.
ఏం చేసుకోవాలా, మంచోళ్ళని, అరే అరే మంచోళ్ళు అని చెప్పి ఎవరైనా చెప్పంగానే వెంటనే మీకు గుడ్డిగా పెళ్లి చేసుకున్నారు, అంతేనా?
అవునండి.
అరే అరే ఇప్పుడు అట్లా కాదమ్మా, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు? వాళ్ళిద్దరి మధ్య అది కాంటాక్ట్ ఉందని ఎట్లా అనుకుంటారు? తప్పేముంది, చెల్లిగా ఆయన వెళ్ళి ఉంటున్నాడు కదా, వెళ్ళి ఆయన మీరు అన్నట్టుగానే వెళ్ళి రావచ్చు, దానికి ఏముంది తల్లి?
మీ వాయిస్ కట్ అవుతుంది సార్.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఒకసారి నాకు ఏంటి, ఇప్పుడు మీకు వినపడుతుందా తల్లి? ఇప్పుడు మీరు వెళ్ళారు,
అవును.
ఇప్పుడు మీకు ఎలా తెలుసు అది, ఎట్లా నిర్ధారణ చేసుకున్నారు? అది జనరల్గా ఒక
అంటే అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది సార్.
ప్రెగ్నెన్సీ కాదమ్మా, అది తర్వాత. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు ఆ పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత మీరు వేరు కాపురం ఉంటున్నారా, అత్తమాత కలిసే ఉంటున్నారా?
కలిసే ఉంటున్నామండి.
వాళ్ళింటికి మీ ఇంటికి ఎంత దూరం?
కలిసే ఉంటున్నాము.
ఆ అమ్మాయి కూడా వీళ్ళ ఇంట్లోనే కలిసి ఉంటుంది.
మీతోనే కలిసే ఉంటుందా?
అవును,
ఏమైతుంది ఈయనకి?
సిస్టర్ అవుతుంది.
అంటే కజిన్ అంటే ఎట్లా సిస్టర్, పెద్దమ్మ కూతురా, పిన్ని కూతురా, లేకపోతే ఎట్లా?
పెద్దమ్మ తరపున కూతురు అండి అమ్మాయి. వాళ్ళ పెద్దమ్మ తరపున.
ఓకే, పెద్దమ్మ తరపున కూతురు ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటుందా, చదువుకుంటుందా పాప?
లేదండి, జాబ్ చేసుకుంటూ మా ఇంట్లోనే ఉంటుంది.
ఓకే, మీరు అందరు కలిసే ఉంటున్నారు. తర్వాత ఇప్పుడు ఆమె ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి మీ దగ్గర ఉండట్లేదు, నైట్ ఉండట్లేదు అతను.
అవును. ఉండట్లేదు. ఒక 5 మంత్స్ బాగానే ఉన్నాడు. ఆ తర్వాత నుంచి నైట్ టైం నేను పడుకోగానే వెళ్ళిపోవటం అలా చేస్తున్నాను.
5 మంత్స్ కూడా అమ్మాయికి డౌట్ రాకుండా చూసుకున్నాడు.
ఫస్ట్ నేను కనిపెట్టలేకపోయాను. నెక్స్ట్ తర్వాత చూసి గట్టిగా అడిగితే ఇట్లా చెల్లెనే కదా నీకు నిద్ర పట్టట్లేదు అని చెప్పి అంటున్నారు.
అదే తల్లి, ఇందాకడేమో 2 days అన్నా, ఇప్పుడు మరి 5 months అన్నా, 2 days నుంచి గమనించావా? అట్లా అట్లాగా తల్లి, ఇందాక నువ్వేమన్నావంటే పెళ్ళైన 2 days నుంచి ఉంటున్నాడంటే అంటున్నావు, ఇప్పుడు మళ్ళీ 5 months అంటున్నావు.
2 days నుంచి గమనించాను అంటున్నా. లేదు లేదు, 5 మంత్స్ మంచిగానే ఉన్నాడు.
అదే అంటే పెళ్ళైన 2 days నుంచి గమనిస్తున్నావు అతన్ని, అది నువ్వు చెప్పేది రైట్. పెళ్ళైన 2 days నుంచి గమనిస్తున్నావు, 5 months తర్వాత పూర్తిగా మార్పు వచ్చింది అతనిలో, అంతే కదా తల్లి నువ్వు చెప్పేది?
అవునండి.
అదే నువ్వు లాయర్తో మాట్లాడప్పుడు టెన్షన్ పడిపోతున్నావు, నాకు అర్థమవుతుంది, నువ్వు టెన్షన్ పడుతున్నావు, కూల్గా మాట్లాడు, టెన్షన్ తగ్గించుకో, ఎందుకంటే సమస్యలో ఉన్నప్పుడు మనకు కొద్దిగా వివరంగా చెప్తే సబ్జెక్ట్ అర్థమవుతుంది అనమాట. నాకు అర్థమైందిలే. అంటే పెళ్ళైన 2 రెండో రోజు గమనిస్తున్నావు అతన్ని, మొత్తం ఏం జరిగింది ఏంటి అనేది.
సో ఇప్పుడు 5 months అయింది కాబట్టి ఇప్పుడు మొత్తం అతను అంటారు కదా, మొత్తం అతని యొక్క వ్యవహారం మొత్తం బట్టబయలైంది అంతే కదా తల్లి నువ్వు చెప్పేది?
అంతేనండి.
అదే అది నాకు అర్థం, కొంచెం కన్ఫ్యూజ్ పడుతుంది అమ్మాయి, పడిపోతుంది పాపం.
టెన్షన్
ఉంటదిగా బాధ, పెళ్ళి 8 నెలలకే ఏంటి నాకు కర్మ అనేది ఆమెకి సైకలాజికల్గా ఉంటుంది. అది
కానీ 5 నెలలు బాగా మేనేజ్ చేశాడు.
అది కావచ్చు, 5 నెలలు బాగా మేనేజ్ చేశాడు తల్లి, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు 5 నెలల నుంచి బట్టబయారం మొత్తం బయటపడింది, బట్టబయలు అయిపోయింది వ్యవహారం అంతా.
అవునండి.
చాలా చక్కగానే మేనేజ్ చేశాడు మహానుభావుడు. ఏం పని చేస్తాడమ్మా ఆయన?
ఆయన కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీలో.
ఓకే ఓకే, సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తుంటాడు. ఓకే, సో మీకు ఇప్పుడు ఎలా తెలిసింది ఇన్ఫర్మేషన్ వీళ్ళిద్దరి మధ్య? అంటే నువ్వు, నేనేమన్నానంటే నువ్వు ఒక్కరి బూత్తో చూస్తున్నావు, నువ్వు చూసేది తప్పు అని నేను అంటా. ఎందుకంటే అది పెద్దమ్మల అమ్మాయి చెల్లిగా ఉండొచ్చు కదా, అట్లా తప్పు కదమ్మా, అలాంటి ఆలోచన రావద్దు కదా మీకు. ఏమండి?
తనకి అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చిందండి. అయితే ఇంట్లో వాళ్ళందరూ ఏమన్నారంటే తను బయట వేరే వాళ్ళతో ఇట్లా తిరిగి అట్లా రావటం అది జరిగిందని చెప్పి అన్నారు. అప్పుడు నాకు డౌట్ వచ్చి నేను గట్టిగా అడిగేసరికి తనే బయట పెట్టేసింది.
ఎవరు? అమ్మాయి?
అమ్మాయి బయట పెట్టింది. మ్యారేజ్ కాకముందు నుంచి ఎఫైర్ నడుస్తుందని చెప్పి అమ్మాయి బయట పెట్టింది.
ఇదేంటమ్మా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఎవరు చెప్పారు మీకు అట్లా? అమ్మాయి చెప్పిందా?
అమ్మాయి చెప్పింది.
వాళ్ళ పేరెంట్స్, వీళ్ళందరి పేరెంట్స్ మా అబ్బాయి వల్ల వచ్చింది కాదు ఇది, బయట తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, ఆ అబ్బాయి వల్ల వచ్చిన ప్రెగ్నెన్సీ తప్ప మీ ఆయనతో వచ్చింది కాదు అని చెప్పి తినని మ్యానిపులేట్ చేశారంట. ఈ అమ్మాయిని మ్యానిపులేట్ చేసి ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ మరదల్నే అడిగింది, ఎందుకు ఇలా వచ్చింది నీకు ఏంటి అనేది అడిగితే తను ఇంకా ఉన్నది మొత్తం కంటిన్యూ చెప్పేసింది అనమాట. ప్రీవియస్ వీళ్ళకి రిలేషన్ ఉంది, రిలేషన్ లో ఉన్నారు, తనకి డౌట్ రాకుండా ఉండేసరికి వాళ్ళు ఏం మాట్లాడలేదు, ఆ ప్రెగ్నెన్సీతో అనేది బయటపడిపోయారు ఇద్దరు అన్న చెల్లెళ్ళు.
మరి అమ్మ ఇక్కడ చెప్తాను, ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు అతను మీతో మేనేజ్ చేస్తున్నాడు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడు కదా, ఈ మధ్యలో మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా చెప్పావా ఈ మధ్య కాలంలో 8 months లోపల?
లేదండి, ఎవరికేం చెప్పలేదు.
నువ్వు మనసులో పెట్టుకున్నావు.
అవునండి.
అయ్యో అట్లా కాదు కదా తల్లి, చెప్పాల్సింది కదా అందరికి చెప్పి, అని చెప్పినా కూడా నమ్మరు. సమాజం ఎట్లా నమ్ముతుంది?
అన్న చెల్లెళ్ళ
నమ్మరు నమ్మరు, అది ఎవరు చెప్పినా కూడా నమ్మే అవకాశాలు తక్కువ.
ఇప్పుడు ఉన్నదంతా ఒకటే కదా సార్ బయట. ఇప్పుడు అన్న చెల్లి వెళ్ళినా కూడా ఒక బండి మీద వాళ్ళు లవర్స్ అని అనుకుంటున్నారు.
Yes yes
so ఇంట్లో వాళ్ళు కూడా అలానే అనుకుంటున్నారు.
అది అంతే అనుకుంటారుగా. అయితే మీరు అంటే అదేలే, మీరు చెప్పినా ఎవరు నమ్మరు కాబట్టి మీరు మీలో మీరు కుమిలిపోయినట్టున్నారు. ఇప్పుడు అమ్మాయికి ప్రెగ్నెంట్ అనేసరికి మీరు అంటే ఇప్పుడు ఈ విషయం మీకు ఒక్కరికి చెప్పిందా, కుటుంబ సభ్యులందరికీ చెప్పిందా తల్లి?
ఆ కుటుంబం మొత్తం తెలుసండి, వాళ్ళందరికీ తెలుసు, నాకే తెలియదు. ఈ రీసెంట్
నమ్మిచ్చి గొంతు కోసారు ఆడపిల్లది.
ఇప్పుడు అరే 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 అంటే ఇప్పుడు ఏమైందంటే ఆ అమ్మాయి ఇప్పుడు మీకు చెప్పింది ఒక ఆ విషయం అందరూ తెలుసు, కాకపోతే అలా గోప్యంగా ఉంచారు. ఇప్పుడు నువ్వు అడిగేసరికి చెప్పింది ఆమె.
అవునండి.
అయ్యో, ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా నువ్వు?
మీరేదన్నా సజెషన్ ఇస్తారని కాల్ చేశాను.
అదే తల్లి, ఇప్పుడు మీకేమన్నా ప్రెగ్నెంట్ లాంటిది ఏమైనా ఉందా ఇప్పుడు? ఏం లేదా?
లేదండి, ఏం లేదు.
అదేలే అదేలే, ఓకే ఓకే. అంటే మీకు ఏం దేవుడి దగ్గర ఏం లేదు కాబట్టి మరి ఇప్పుడు ఇలాంటి జరిగినప్పుడు మీరు ఒకసారి మరి మీరేమనుకుంటున్నారా? భర్త కావాలనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా అసలు ఫస్ట్?
వద్దనే అనుకుంటున్నానండి.
ఈ విషయాన్ని మీ పెద్దవాళ్ళకి చెప్పారా మీరు?
చెప్పలేదండి.
రైట్. మీరు ఏం చేస్తారంటే మీ తల్లిదండ్రులతో ఒకసారి కూర్చోనండి, మీ పేరెంట్స్ని పిలిపించండి తల్లి. పిలిపించి మీరు ఏం చేస్తారంటే పిలిపించి ఇది ఏం జరిగింది ఏంటి అని చెప్పి దీని మీద ఎంక్వైరీ చేసి ముందు అబ్బాయిని అడగండి. అడిగిన తర్వాత అతను కూడా ఓకే తప్పు ఒప్పుకున్నాడు అనుకోండి.
ఓకే.
ఇప్పుడు దీనికి ఏంటంటే మీరు ఇప్పుడు అంటే యాక్చువల్గా 1 year లోపు డైవర్స్ చేయడానికి ఉండదు, కాకపోతే వ్యాలిడ్ మ్యారేజ్ కాదని చెప్పి మనం వేసుకోవచ్చు. మీ మీద కన్జంప్షన్ అది అయిందా లేదా తెలియాలి ఫస్ట్. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అతను కనుక మళ్ళీ మీరు కట్నం అంటే కట్నం అనకూడదు, ఇప్పుడు వారు మీరు ఏమైనా పెళ్లి ఖర్చులు కానీ అవన్నీ కూడా అతను తీసుకున్నాడు అమ్మా ఏమన్నా మీ దగ్గర నుంచి
ఓకే.
డౌరీ లాగా.
తీసుకున్నారండి.
తీసుకున్నారు? ఎస్. ఇప్పుడు డబ్బులు అడిగితే ఏమంటాడు మరి ఆయన?
ఇవ్వరు అనుకుంటున్నాను.
రైట్. మీరు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిపైన ఇప్పుడు వరకట్నం కేసు, అలాగే ఇట్లా డౌరీ హరాస్మెంట్, దీంతో పాటు మిమ్మల్ని కొట్టిన చెప్పారు కదా మొన్న కొట్టాడని చెప్పి, ఇవి కొట్టినవి, సో ఇవన్నీ కూడా మిమ్మల్ని హరాస్ చేసేవి, ఇట్లా మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేసేవి, ఇవన్నీ కూడా పెడుతూ మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఈ విషయాన్ని ముందు మీరు పెద్ద మనుషులు అలాగే మీ కుటుంబ సభ్యులు కుదిరితే మీకు ఏమైనా కమ్యూనిటీ సంఘాలు ఉంటాయి, ఆ సంఘాల్లో పెట్టండి.
ఓకే.
పెట్టి ఎందుకు జరుగుతుంది ఇలా అనేది 10 మంది తెలియాలి.
ఓకే.
సో ఇది అయిన తర్వాత మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ కూడా ఉంటుందమ్మా, అలాగే మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. పర్మనెంట్ అలిమోని ఎంత అని మనం మీరు పర్మనెంట్ మళ్ళీ అడగచ్చు, మెయింటెనెన్స్ అడగచ్చు, మీకున్న రైట్ అది. అది అయిన తర్వాత మీరు దాన్ని బట్టి బేస్ చేసుకొని మీరు అతని పైన మీరు కంప్లైంట్ ఇవ్వండి తల్లి. తర్వాత మీరు డైవర్స్ అనేది కూడా మీరు అంటే ఇంకా ఏముంది, ఇంకా 4 నెలలు పోతే మీది 1 year అయిపోతుంది కాబట్టి మ్యూచువల్గా డైవర్స్ తీసేసుకోండి.
ఓకే.
తీసేసుకొని ఇంకా అలాంటి వాళ్ళతో వద్దమ్మా, అలాంటి దానివల్ల ఏంటంటే మీ జీవితం స్పాయిల్ అయిపోయింది ఇప్పటికే.
ఓకే.
సో మీరు అట్లా మీరు లీగల్గా వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును.
మ్యూచువల్గా రమ్మని చెప్పండి, అతను మ్యూచువల్గా రమ్మని చెప్పి పిటిషన్ ఫైల్ చేసుకోండి. అమ్మా చెప్పమ్మా కావ్య, ఇంకేమైనా ఉంటే చెప్పండి తల్లి.
హలో.
అమ్మా కావ్య చెప్పండి అమ్మా, చెప్తున్నారు కదా చెప్పండి.
నుండి చాలా రోజుల నుంచి కొడతాం తిడతాం అంటే ఎక్కువ మనీ కావాలని చెప్పేసి టార్చర్ చేస్తున్నారండి.
వరకట్నం వేధింపు.
వరకట్నం అమ్మా ఇంకా
అదే మనీ ఎక్కువ ఇవ్వాలి నాకు ఇట్లా అని చెప్పేసి అంటున్నాడు. లేదు అని కుదరదు అంటుంటే తిడతాం కొడతాం నోటికొచ్చినట్లు మాట్లాడతాం అలా
తను చేసిన తప్పులు దాచుకోవడానికి తనని వేధింపులు.
ఓకే. డ్రింక్ చేస్తాడమ్మా ఆయన?
చేస్తారు.
డ్రింక్ చేసి వచ్చి మిమ్మల్ని కొడతాడా?
అవునండి.
ఇంకేమనంటే ఇంకేమంటాడు ఆయన?
అదే అమౌంట్ కొంచెం ఎక్కువ ఇవ్వండి అని చెప్పేసి అడగటం. తను ఎక్కువ ఏం తీసుకురాడు, తను వచ్చిన దానిలోనే ఇంట్లో అవి చూసుకోవాలి, అది కాకుండానే మళ్ళీ తనకి ఇవ్వడం.
అయ్యో.
ఇలా చేస్తున్నాడని నాకు డౌట్ వచ్చింది.
ఓకే, సరే అమ్మా, అయితే రైట్ అమ్మా, ఓకే.
ఓకేనా కావ్య, సార్ చెప్పిన సజెషన్?
ఇంకా ఇంకా ఉంటే అడగండి, మీ డౌట్స్ ఉంటే మీరు మాట్లాడుకోండి, అంటే డైరెక్షన్ ఇవ్వండి, ఒక మహిళగా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి.
సో ఇంకా నువ్వు దేనికి భయపడకుండా సార్ ఎలా అయితే చెప్పారో మీ పేరెంట్స్ కి కానీ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కానీ, సో అలా ఇచ్చి ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకో.
ఇంకొకటి ఏంటంటే కుదిరితే అలా హస్బెండ్ నెంబర్ ఇస్తే నెక్స్ట్ మనం
మీ హస్బెండ్ నెంబర్ ఏమైనా ప్రొవైడ్ చేస్తావో ఒకసారి కనుక్కుంటాము మేము కూడా.
అతను కూడా ఒకసారి మాట్లాడి కాన్ఫరెన్స్ లో తీసుకుందాం, రేపు ఎల్లుండో తీసుకొని ఇద్దరితో ఒకసారి మాట్లాడితే
మీకు మెసేజ్ చేస్తాను.
ఓకే,
మెసేజ్ చెయ్యమ్మా కావ్య. చేసిన తర్వాత అసలు ముందు what is what కూడా తెలుసుకోవాలి కదా మనం.
మనం కూడా అటు సైడ్ కూడా తెలుసుకుని అబ్బాయి వర్షన్ కూడా తెలుసుకుని
అబ్బాయి వర్షను ప్లస్ ఆ అమ్మాయి ఇంకెవరు ఉన్నారు కదా
వాళ్ళ సిస్టర్,
వాళ్ళతో కూడా మాట్లాడితే మనకు క్లారిటీ వస్తుంది.
సో ఏం జరుగుతుంది వీళ్ళ ముగ్గురి మధ్య, అసలు ఏంటి రిలేషన్.
నెక్స్ట్ ఎపిసోడ్ లో ఆ ముగ్గురిని మనం లైన్ లో తీసుకొని మనం మాట్లాడదాం ఆ విషయంలో అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఓకేనా తల్లి?
ఓకేనా కావ్య?
ఓకే అండి, thank you.
Yeah, so thank you sir.
Thank you అమ్మా.
So next episode లో మనం ఆ అమ్మ అలానే వాళ్ళ సిస్టర్ని వాళ్ళ హస్బెండ్ ని కూడా మనం కాల్లోకి తీసుకొని అసలు వాళ్ళ మధ్య ఏం జరిగింది, ఈ అమ్మాయి చెప్పేది నిజమా లేదా అనేది కూడా ఒకసారి మనం కనుక్కుందాం సార్.
తెలుసుకుందాం అమ్మా, తప్పకుండా.
Okay sir, thank you.
Thank you.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బోరుగడ్డ అనిల్ కుమార్ చుట్టూ సోషల్ మీడియాలో గత 2 రోజులుగా రకరకాల కథనాలు ప్రచారంలో వస్తున్నాయి. మీ అందరూ చూస్తూ ఉన్నారు. అయితే దానికి వివరణ ఇస్తూ బోరుగడ్డ అనిల్ కుమార్ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. సోషల్ మీడియాలో నడుస్తున్న కథనాలేంటి, బోరుగడ్డ అనిల్ కుమార్ ఇచ్చిన వివరణ ఏంటి, ఈ రెండిట్లో ఏది వాస్తవం అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్గా సోషల్ మీడియాలో నడుస్తున్న కథనాలు ఏంటంటే 2024 అక్టోబర్లో పలు కేసుల్లో బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయ్యాడు. రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాడు రిమాండ్ ఖైదీగా. అయితే గత నెల 2025 ఫిబ్రవరి 14వ తారీఖున మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, నాకు మధ్యంతర బెయిల్ ఇప్పించండి అని చెప్పేసి కోర్టులో లంచ్ మోషన్ దాఖలు చేసుకున్నాడు. ఫిబ్రవరి 15వ తారీఖు అతనికి మధ్యంతర బెయిల్ దక్కింది. ఫిబ్రవరి 28వ తారీఖు వరకు కోర్టు అతనికి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఫిబ్రవరి 28వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మళ్ళా తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవాలని కోర్టు చెప్పింది. అయితే బెయిలు రావటం కష్టమయ్యే కేసుల్లో తనకి ఆరోగ్యం బాగాలేకపోయినా, తన కుటుంబంలో ఎవరికి ఆరోగ్యం బాగాలేకపోయినా ఆ కారణాన్ని కోర్టులో గనక చూపించి మధ్యంతర బెయిల్ పొందే అవకాశం ప్రతి నిందితుడికి ఉంటుంది. అలానే బోరుగడ్డ అనిల్ కుమార్ కోర్టులో తన లంచ్ మోషన్ దాఖలు చేసుకున్నాడు. ఆ మేరకు అతనికి మధ్యంతర బెయిల్ దక్కింది ఫిబ్రవరి 28వ తారీఖు వరకు. ఫిబ్రవరి 28వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు లొంగిపోవాలి, లొంగిపోయాడు కూడా. అయితే వెరీ నెక్స్ట్ డే మార్చి 1వ తారీఖున తనకిచ్చినటువంటి మధ్యంతర బెయిల్ ఎక్స్టెండ్ చేయాలి, ఎందుకంటే మా అమ్మకి ఆరోగ్యం ఇంకా బాగలేదు, నేను గుంటూరు లలిత హాస్పిటల్లో చూపించాను, చూపిస్తే వాళ్ళు చెన్నై అపోలోకి రిఫర్ చేశారు అని చెప్పేసి మళ్ళా రాఘవ శర్మ గారి కార్డియాలజిస్ట్ పేరుతో సర్టిఫికేట్ సబ్మిట్ చేశాడు. దాన్ని పరిగణలో తీసుకున్న కోర్టు అతనికి మధ్యంతర బెయిల్ మార్చి 11 వరకు ఎక్స్టెండ్ చేసింది అనేటువంటిది. అయితే అతను పెట్టినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో, రాఘవ శర్మ గారు లలిత హాస్పిటల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది ఫేకు, అసలు లలిత హాస్పిటల్ వాళ్ళ అమ్మ అడ్మిటే కాలేదు అని చెప్పేసి ఒక వర్షన్లో సోషల్ మీడియాలో కథనాలు ప్రచారం అయింది. ఒక ఫేక్ సర్టిఫికేట్ చూపించేసి ఆ బోరుగడ్డ అనిల్ కుమార్ బెయిల్లో బయటకు వచ్చాడు, తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాడు, ఎక్కడున్నాడో కూడా దొరకట్లేదు అనేటువంటి ప్రచారం జరిగింది. దానికి బోరుగడ్డ అనిల్ కుమార్ సెల్ఫీ వీడియో ద్వారా వివరించుకునే ప్రయత్నం చేశాడు. ఇదంతా నా మీద జరుగుతున్న కుట్ర, నేను ఒక దళితుణ్ణి, నాకు చట్టం పట్ల అంబేద్కర్ పట్ల చాలా గౌరవం ఉంది, అంబేద్కర్ వారసుని నేను. అయితే నేను చెన్నైలో మా అమ్మని చూసుకుంటూ ఉన్నాను, నేను నా మీద కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది, నన్ను చంపే ప్రయత్నం చేస్తూ ఉంది, నాకు ప్రాణహాని కూడా ఉంది, నాకేదైనా జరిగితే దానికి నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు కారణం అని వివరణిస్తూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. నాకు కోర్టులు అంటే గౌరవం ఉందనే విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే ఈ రెండు వర్షన్లు మీరు విన్నారు కదా, ఈ రెండు వర్షన్లు విన్న తర్వాత కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి బోరుగడ్డ అనిల్ కుమార్ గారి సెల్ఫీ వీడియో చూసిన తర్వాత. అవి ఏంటి అంటే, ఇవాళ బోరుగడ్డ అనిల్ కుమార్ దళితుణ్ణి అని చెప్పేసి అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇవాళ దళితులు అని చెప్పుకునేటువంటి బోరుగడ్డ అనిల్ కుమార్ గారు వైసీపీ పరిపాలనా కాలంలో దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు అమరావతి దళిత రైతుల మీద వైసీపీ ప్రభుత్వం దాష్టికానికి పాల్పడ్డప్పుడు కానీ, డాక్టర్ సుధాకర్ మీద వైసీపీ నాయకులు దాడి చేస్తున్నప్పుడు కానీ, దళిత కారు డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యాన్ని వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ ఎందుకని మాట్లాడలేదు? దళితుల మీద వైసీపీ పరిపాలనా కాలంలో దాడులు జరుగుతున్నప్పుడు ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్గా ఎందుకని వీడియోలు చేయలేదు, ఎందుకని మాట్లాడలేదు? మాట్లాడి ఉండి ఉంటే ఇలా దళిత సమాజం మొత్తం కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ పక్కన నిలిచి ఉండేది కదా అని అనేక మంది దళిత నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. రెండోది, ప్రాణహాని ఉంది. బోరుగడ్డ అనిల్ కుమార్ ప్రధానంగా చెప్తుంది, నాకు ప్రాణహాని ఉంది, దానికి నాకేదైనా జరిగితే దానికి కారణం చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ అని చెప్తున్నాడు. నిజానికి ఇవాళ ప్రాణహాని ఉంది అని చెప్తున్నటువంటి బోరుగడ్డ అనిల్ కుమార్ చంద్రబాబు నాయుడిని చంపేస్తా అని చెప్పేసి చేసిన వీడియోలు లేవా? పవన్ కళ్యాణ్ బెదిరిస్తూ చేసిన వీడియోలు లేవా? వాళ్ళ కుటుంబ సభ్యులను బెదిరిస్తూ చేసిన వీడియోలు లేవా? నారా లోకేష్ని వెక్కిరిస్తూ చేసిన వీడియోలు లేవా? సరే, అయినప్పటికీ కూడా ప్రాణహాని తను పెట్టకూడదు. కానీ ఇవాళ ప్రాణహాని వీళ్ళ నుంచే ఉందని ఎందుకు అనుకోకూడదు? ఎందుకు అనుకోవాలి? జగన్ నుంచి లేదని ఎందుకు అనుకోకూడదు? అసలు జగనే ఈ వీడియో చేపించాడని ఎందుకు అనుకోకూడదు? జగన్ దేవుడని ఈ వీడియోలో చెప్పాడు. జగనే భయపెట్టి వీడియో ఏమైనా చేపించాడేమో, అవి ఎందుకు అనుకోకూడదు? దానికి బోరుగడ్డ అనిల్ కుమార్ సమాధానం చెప్పాలి. జగనే బెదిరించి ఇలా చెప్పు, నీకేదైనా జరిగితే చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మీద తోసేయాలని మేము అనుకుంటున్నాం కాబట్టి నువ్వు ఇలానే చెప్పాలని బెదిరించావన్న వీడియో చేపించాడని మనం ఎందుకు అనుకోకూడదు? ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్ కరెక్ట్గా ఎక్కడి నుంచి వీడియో చేశాడనేది మనకు తెలియదు. అతనైతే చెన్నైలో నుంచి వీడియో చేస్తున్నాను, చెన్నైలో ఉన్నా అని చెప్పుకున్నాడు. అయితే ఇక్కడే బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, చెన్నైలో ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వటానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? పోలీసులకు సమాచారం ఇవ్వటానికి ఉన్న ప్రాబ్లం ఏంటి? పోలీసులకి సమాచారం ఇవ్వచ్చు కదా, పోలీసులకు అందుబాటులో ఉండొచ్చు కదా. మధ్యంతర బెయిల్లో ఉన్నటువంటి వ్యక్తి పోలీసులకు అందుబాటులోనే ఉండాలి కదా. పోలీసులకి సమాచారం లేదని పోలీసులు చెప్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులకి అందుబాటులో లేకుండా తిరగాల్సిన అవసరం బోరుగడ్డ అనిల్ కుమార్కి ఏంటి? దీనికి నిజంగా పోలీసులకు అందుబాటులో ఉన్నప్పటికీ లేరని చెప్తున్నారా? ఈ విషయాన్ని బోరుగడ్డ అనిల్ కుమార్ చెప్పాలి. పోలీసులు సమాచారం లేకుండా తిరగాల్సిన అవసరం బోరుగడ్డ అనిల్ కుమార్కి ఎందుకు వచ్చింది? ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ ఎందుకు అయ్యాయి అనేటువంటి విషయాన్ని కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ చెప్పాలి. నిజానికి నాలుగో క్వశ్చన్, చాలామంది అనుకుంటుంది ఏంటంటే బోరుగడ్డ అనిల్ కుమార్ బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు.
చెన్నైలో లేడు, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు అని చెప్పేసి కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. లేదు, నేను బెంగళూరు ప్యాలెస్లో లేను, చెన్నైలోనే ఉండి మా అమ్మని చూసుకుంటున్నాను అని చెప్పుకునే ప్రయత్నం, చెన్నైలో ఉన్నాను మా అమ్మని చూసుకుంటున్నాను అని చెప్పి బోరుగడ్డ అనిల్ కుమార్ చెప్పాడు. కానీ అదే నిజం అని చెప్పడానికి పోలీసులకి నియర్ బై కనుక అందుబాటులో ఉండుంటే ఖచ్చితంగా సమాధానం దొరుకుండేది. కానీ పోలీసులకి సమాచారం లేకపోవటం వల్ల రకరకాల అనుమానాలు వస్తున్నాయి. బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడేమో, బెంగళూరు ప్యాలెస్ నుంచి వీడియో రిలీజ్ చేశాడేమో అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే వీటన్నిటికీ కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. రెండోది, స్ట్రైట్గా తను ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశాడా లేదా అనేటువంటి విషయాన్ని కూడా చెప్పి తీరాలి. ఇతను చెప్పినా సరే రేపు కోర్టులో పోలీసులు చెప్పేది నెగ్గుతుందా లేదా బోరుగడ్డ అనిల్ కుమార్ చెప్పేది నెగ్గుతుందా అనేటువంటి చూడాల్సింది. ఒకవేళ పోలీసులు చెప్పేది కనుక నెగ్గితే మళ్ళా కొత్త కేసులు బోరుగడ్డ అనిల్ కుమార్ మీద నమోదయ్యే అవకాశం ఉంటుంది. మరో కొత్త కేసులు కూడా ఫోర్జరీ, చీటింగ్, తర్వాత కోర్టును తప్పుదోవ పట్టించడం, ఇలాంటి కేసులు కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ మీద నమోదయ్యే కేసులు ఉంటుంది. ఇది రాబోయే కాలంలో ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ కుమార్ యొక్క బెయిల్ని కాంప్లికేట్ చేస్తుంది. ఇది చట్ట ప్రకారం జరిగేటువంటి ప్రక్రియ. మరి ఒకవేళ బోరుగడ్డ అనిల్ కుమార్ చూపించిన సర్టిఫికేట్స్ అన్ని నిజమే, వాళ్ళ అమ్మ అనారోగ్యంలో ఉన్నది నిజమే అని తెలిస్తే అది కొంత బోరుగడ్డ అనిల్ కుమార్కు ఉపశమనం. కానీ అలా తేలకపోతే అది ఫేక్ అని తేలితే మాత్రం ఖచ్చితంగా మళ్ళా బోరుగడ్డ అనిల్ కుమార్కి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా, ఎందుకంటే ఇందాక కూడా నేను చెప్పాను, ప్రాణహాని చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కాకుండా జగన్ అని ఎందుకు అనుకోకూడదు అని నేను అన్నానంటే, మీరు వివేకానందరెడ్డి కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు వరుసగా చనిపోవటం మీరు చూస్తున్నారు కదా. సో వాళ్ళు ఏదైనా చేయడానికి సమర్థులు కాబట్టి, అటువైపు నుంచి అన్ని వేళ్ళు ఇవాళ చూపిస్తున్నాయి కాబట్టి, రౌడీ కల్చరు, ఫ్యాక్షన్ కల్చరు వైసీపీలో ఉన్నాయి అన్నది వాళ్ళ కుటుంబమే చెప్తుంది కాబట్టి, మనం చెప్తుంది కాదు. జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉందని జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిల, సునీత చెప్తా ఉన్నారు. రెండోది, ఈ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో చనిపోతున్నటువంటి వ్యక్తుల వెనకాల ఏదో అదృశ్య శక్తి కావాలని వాళ్ళని ఏదో చేస్తున్నారు అనేటువంటి అనుమానాన్ని డైరెక్ట్గా పోలీసులే వ్యక్తం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వమే వ్యక్తం చేస్తూ ఉంది. కాబట్టి రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. అసలు బోరుగడ్డ అనిల్ కుమార్ స్వతంత్రంగా ఈ వీడియో రిలీజ్ చేశాడా, లేదా ఎవరన్నా బెదిరించో చెప్పో బామాలో ఇంకేదన్నా చేసో వీడియో రిలీజ్ చేయించారా? ఈ విషయాలన్నీ కూడా పోలీసులకు సమాచారం ఇచ్చి పోలీసులకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి కనుక బోరుగడ్డ అనిల్ కుమార్ ఈ వీడియో రిలీజ్ చేసి ఉంటే ఇన్ని అనుమానాలు రావు. కానీ పోలీసులకి అందుబాటులో లేకుండా ఉండటం ఫలితంగా ఈ వీడియో మీద అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. దీనికి బోరుగడ్డ అనిల్ కుమార్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది.